Hi friends, welcome to SwapnaSwamyVlogs. అందరు మంచిగా, మేము తమస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు వచ్చేసి పోషమ్మ చేతి వంటల ఈరోజు వీడియో షూట్ అవుతుంది. అందుకని చెప్పేసి పొద్దున్నే లేచి రెడీ అయిపోయారు. ఇప్పుడు పోతా ఉన్నాము. ఇక రాత్రిపూట మీకు నిద్ర లేదు పాపం. మీ మీద ఆమె కాలేసి చెయ్యి వేసి మొత్తం పిసికేసి వంటున్నాను మీద అని అనిపిస్తుంది ఇస్తలేదు రాత్రిపూట. పాపం వీడికేమో ఉబ్బరికేమో తల్లాడుతూ ఉంటాడు కింద మీద కొట్టుకొని. ఆమెనేమో మొత్తం కాలేసి చెయ్యి వేసి నీకు అనిపించ కూడా చేసి మొత్తం ఈ నిద్ర మొత్తం డిస్టర్బ్ చేస్తుంది. అందుకని చెప్పి పొద్దున్నే పొద్దున్నే లేచి లేస్తే ఈడ వాడుకోరా అంటే ఆహా ఈడ కాళ్ళు లోగలి లోగలు అది చేసుడు ఇది చేసుడు డిస్టర్బ్ అవుతుంది.
డిస్టర్బ్ అవుతుంది. సో రెడీయా ఇప్పుడు? రెడీయా?
అయిపోయింది.
చలో. ఏమైందన్న? ఏందిరా బియ్యం పడ్డాయా?
ఇలా బియ్యం పడ్డాయి తీయవా?
Good morning.
Good morning.
ఏం చేస్తున్నావు జ్యోతి?
బియ్యం ఏరుతున్నా.
ఎందుకు రాత్రి ఏరేగా?
అయ్యా అవి సరిపోవు, రాత్రికి అయిపోయినాయి.
అయితే బియ్యం ఏరాలి ఒకరోజు మొత్తం ఇంటి
మొత్తం ఒక సంచి వేసుకొని అందరం కూర్చున్నాం అనుకో,
అప్పుడు నడుము టంగం అంటే మెడ గుంజుతాయి.
రంగమంట కానీ ఊరికే ఏరితే పిచ్చి లేస్తుంది.
అవును, ఎప్పుడు చూసినా ఈ శిరీష మూడు పెట్టుకుంటుంది, వద్ద మూడు పెట్టుకుంటు, నువ్వు పెట్టుకుంటున్నావు
ఏరు మళ్ళా అదంతా నల్ల నల్లగా ఉంది కదా, ఒడుస్తూనే లేవు.
నల్లపిల్ల.
అందుకనే ఇక కొన్ని కొన్ని ఏరుకుంటా వండుతురు.
అయితే మధ్యాహ్నం టైంలో ఒకసారి కూర్చున్నాం అనుకో, సాయంత్రం ఒక సంచి అయిపోతుంది. రెండు మూడు రోజులు కూర్చుంటే రెండు మూడు సంచులు అయిపోతుంది ఈజీగా.
అయిపోతుంది, అదే అయిపోతుంది అని అందరం కూర్చున్నాం అనుకో, మంచిగా ఈ పని ఉండదు ఇక.
అదే పని చేయాలి.
వదినే ఇప్పుడు ఎన్ని పెట్టాలా బియ్యం?
Sirisha good morning.
Good morning బావా.
రెడీయా?
డాడీ
ఏం బ్యాగ్ చదువుతున్నావు?
ఇలా దండ ఉంది, ఆ దండ చూస్తున్నా.
మొన్న ఉన్న దండలా వేసి పెట్టి మూడు వందలు వీళ్ళకు ఉత్తుతూనే పోతున్నా.
ఆ, ఉత్తినే పోయినాయి ఒక్కసారి చైన్ పోతే.
ఉత్తనే పోతున్నా. వదిన పోయింది, చెల్లది పోయింది, నీది పోయింది.
చెల్లె ఉంది మంచినే ఉంది కదా
చెల్లె ఎక్కువ పెట్టుకోలేము అది. మంచిగా ఉంది చదువు నీ జడ్డ.
అక్క.
అది కొండి ఉడిపోతుంది.
మనకు హైటెక్ సిటీ దగ్గర అప్పా జంక్షన్ ఉందా, ఓఆర్ఆర్ ఆడుకొని ఆడ మనకు ఒక సబ్స్క్రైబర్ ఉంటారు, వెల్ విషర్ అన్నట్టు. అయితే వాళ్ళు ఎప్పటి నుంచో వస్తా వస్తా అన్నారు, వాళ్ళు రాలేదు. మన సండే వస్తా అన్నారు, రాలేదు. ఇంకోటి ఏంటంటే మనం వరంగల్ ఉన్నప్పుడు వాళ్ళు కూడా వరంగల్ ఎవరు, భద్రకాళి టెంపుల్ ఉన్నప్పుడు వాళ్ళు కూడా భద్రకాళి టెంపుల్ ఎవరు. కానీ కమ్యూనికేషన్ మన వాళ్ళు మనకు తెలియదు, మనకు వాళ్ళకి తెలియదు.
అవునా?
కమ్యూనికేషన్ మిస్ అయ్యి మనం వచ్చిన తర్వాత వీడియో పెట్టిన తర్వాత ఆమె మళ్ళీ మనకు రిటర్న్ ఫోటో పెట్టింది, నేను కూడా వచ్చిన ఇదే టైంకు సేమ్ అమ్మవారి శారీ చూడాలి. సో వాళ్ళు ఏం చేశారంటే ఈరోజు వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేశారు. సో మధ్యాహ్నం ఈరోజు తొందరగా షూటింగ్ అయిపోతే మనం తొందరగా మధ్యాహ్నం వాళ్ళ ఇంటికి లంచ్కి వెళ్ళాలి.
అవుతుందా మరి? మన షూటింగ్ ఎంత టైం పడుతుంది తెలుసా నీకు?
కావాలి అదే మూడు నాలుగు గంటలు పడుతుంది, కానీ తొందరగా కంప్లీట్ చేసి ట్వెల్వ్ వరకు కంప్లీట్ చేసి ట్వెల్వ్కి వెళ్తేనే అక్కడికి వెళ్ళేసరికి వన్ థర్టీ అవుతుంది, వన్ అండ్ హాఫ్ జర్నీ.
సరే
వాళ్ళు ప్రిపేర్ చేసుకొని ఉంటారు, మళ్ళీ పోకపోయినాం అనుకో ఇజ్జత్కి సవాల్ అవుతుంది.
బాగుంటుంది. పాపా గుడ్ మార్నింగ్.
Good morning.
బయట బోరేసి వచ్చిన నిన్న మొన్న మనం బయట పోలేదు, వీలు కాలేదు, కొంచెం నీళ్ళు తక్కువ ఉన్నాయి. ఇప్పుడే వేసి వచ్చిన, మరి ఒకసారి కొంచెం పైన పోయేసి వస్తాను. పోయి జర గల్మలు కూడా చూడు, అది బొంగలు పడుతున్నాయి, వాటర్ ఉంటలేవు.
పోయిరా.
జర ఒకసారి చూసిరా.
సరే.
రెడీ శిరీష, హలో మరి చలో అన్నా.
పోదాం, అయిపోయింది.
ఇంకేంది ప్లానింగ్?
ఆమె తోలుకోపోమా?
జ్యోతి వద్దు, జ్యోతి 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 వచ్చేసి నువ్వు ఇంటికానే ఉండు, నువ్వు ఇంటికా ఉన్నావు అనుకో, నాన్న పాప బుడ్డోని చూసుకో.
నేనే చూసుకోవాలి ఇక, వాళ్ళని చూసుకోవాలి.
మరి ఆడిపోతే మాకు మస్తు డిస్టర్బ్ అవుతుంది, మస్తు డిస్టర్బ్ చేస్తుంది ఆమె.
ఏ అన్న ఇప్పుడు కాదు అన్నది, ఆడ లంచ్కి అంటుండు.
ఆడికా సరే వస్తారా, పోదాం అందరం కలిసి. కానీ ఇప్పుడు షూటింగ్కి ఇబ్బంది అవుతుంది మరి, పిల్లలు చూసుకో జరా.
ఏ నేనేం రాను.
పప్పు వస్తుండ్రా, ఏడుస్తుండు, నిద్రకు వచ్చి ఏడుస్తుండని ఇక వండుకోబెట్టిన.
ఏమైంది జ్యోతి? ఏడిస్తే ఎత్తుకోవాలి గారు, ఇక టూపుతా ఆగుతాడా? నిద్రకు వచ్చిండా?
ఎత్తుకో,
గట్ల ఎత్తుకొని ఏడిపియొద్దు సప్న అని. ఏం వేసిర్రా? దండ వేసిర్రా మెడల పూసల దండ వేసిర్రా? ఇవి అక్క వచ్చింది చూడు.
ఇవి బియ్యము ప్లాస్టిక్ బియ్యం లేదు,
ఏ బియ్యం అది? మంచి
ప్లాస్టిక్ బియ్యం
నేను వాడేసిన అవి
ఏదది?
అయ్యో అవన్నీ అవి ఇంట్లోనే వచ్చినాయి.
దేంట్లో వచ్చినాయి ప్లాస్టిక్ బియ్యం? ఎవరే అసలు అవి
మాయే రేషని.
కొన్నాయా లేకపోతే అడిగి వచ్చినాయా? రేషన్లో కూడా కలుపుతురా ప్లాస్టిక్ బియ్యం. ఇది ఇది వచ్చేసి ప్లాస్టిక్ బియ్యం. ఏమైందానా? ఏమైంది?
ఇగో నేను ఇంట్లో కాడ వంట కాడున్నా, నాయన ఈడ కూర్చుండు, గేట్ కాడ పోయి గేట్ పట్టుకొని ఏడుస్తా ఉన్నాడు. ఇక
ఎందుకు అందరం అటు పోయినావానా?
ఆడికి వచ్చి ఏడుస్తుండు.
ఏమైందానా క్రియాంచమ్మా? కనొస్తలేరా నేడుస్తున్నావా నాన్న? క్రియాంచు మమ్మీ డ్యూటీకి పోయింది రా, మమ్మీ డ్యూటీకి పోయింది.
చూసినా
అమ్మ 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 ఏడుస్తారా నాన్న? చెప్పురా, ఏమన్నావు జ్యోతి? ఇప్పుడు అన్నం పెట్టలే?
ఏం వండలే, ఇంకా పెట్టలే, కడిగి పెట్టిన
ఎప్పుడు వండుతావు జ్యోతి? ఇంకా ఆకలి అవుతుంది.
గట్కనే అవుతుంది. ఎంతసేపు అన్న కడిగి పెట్టిన గట్క అయింది. ఇది కాగానే
అన్నం పెడతావా? ఇంకా తొందరగా పెట్టు కొంచెం, సరేనా?
కూర అయిందాడా?
ఇప్పుడేగా మేము పోయినాం. ఏ ఊకోరా, ఇప్పుడేగా మేము పోయినాం. కొంచెం టైం పడుతుంది ఆడ. నువ్వేం చేస్తావు అంటే కూర వండకున్నా సరే కానీ అన్నం వండు, తొందరగా పెట్టు, అందరికి పెట్టు.
అన్నం వండుతా కరెక్టే,
ఇంకోటి ఏంటంటే తొందరగా కావాలి.
తొందరనే అవుతుంది. ఎంతసేపు కడిగిన కాబట్టి ఇంకా తొందరగా అవుతుంది.
సరే ఓకే ఓకే. నాని ఇప్పుడు నువ్వు తింటావా స్నానం చేస్తావా?
తింటా.
తిన్నాక స్నానం నోటకెళ్తుంది.
ఆకలి అవుతుందని వచ్చిందా ఆమె?
ఆకలి అవుతుందంట ఆమెకు. ఆమెకు ఇంకేమైనా ఉంటే పెట్టేసి ఆమెకు.
ఏముంది,
వా తినుకుంటా పని చేస్తున్నావు జ్యోతి. మీ మీ వద్దలకి తెలివి లేదు పాపం, వాళ్ళు పని మీద పడి ఇవన్నీ మర్చిపోతారు.
అయిపోయినాయి అవి కూడా. ఎందుకు లేదు, ఇంతకుముందుకి అన్నం పొయ్యి మీద పెట్టి ఇవి ఒలిచిన, కొన్ని నాన్నకి ఇచ్చిన, కొన్ని నేను తిన్నా. ఇవి అయిపోయినాయి.
Very good very good.
ఆ గ్రేప్స్ వాటర్లో వేసి పెట్టినా, ఇవి అయిపోయినాక అవి తింటాను ఆయన.
మరి అన్నం ఎప్పుడు తింటావు?
తింటా తర్వాత.
ఇప్పుడు అయిపోయింది అన్నం?
అన్నం అయింది, వంపిన.
వెరీ గుడ్, మంచిగా వండినా వాటి ఇటు చేసినావా?
ఏమో మంచిగా అయితే వండినా.
పప్పకి అయిపోయినా మరి ఇది ఇది వచ్చేసి ఏమంటారు దీన్ని?
వేస్తా గట్కా
ఏం కలిపిరల్లా? ఏం బియ్యం అవి?
అంటే బియ్యం కాదు అవి, పచ్చజొన్నలు.
ఏం బియ్యం? జొన్నలు. జొన్నలల్లా పచ్చ జొన్నలు. పచ్చ జొన్నలను పట్టించిన తర్వాత కొంచెం దొడ్డుగా పట్టిస్తే గట్క అవుతుంది.
గట్క అవుతుంది.
దాన్ని ఇంకో వెరైటీగా ఏమంటారంటే
ఏమంటారు జావ ఏమో కానీ అట్లా చేస్తారు.
జావా కూడా అంటారు. ఓకే ఓకే, అయిపోయినట్టేనా పని అంతా కంప్లీట్ అయింది ఇక్కడ? పాపం వాళ్ళు మస్తు కష్టపడుతున్నారు.
గిన్నెలు ఉన్నాయి. అవునా,
చాలా రోజులు అవుతుంది కదా పని తప్పిపోయినట్టు అయింది అలాది.
కొన్ని గిన్నెలు ఉన్నాయి. ఇక ఆడ కూడా కొన్ని ఉంటాయి కదా, అవి ఇవి వచ్చినాక అరే నేను దోమలేగా.
అవి వాళ్ళు తోముకుంటారులే, నువ్వేం తోమకు. ఒకవేళ కావాలంటే సాయంత్రం వచ్చినాక తోముతాం.
సాయంత్రమా
మేము ఏ టైంకి వస్తాం మళ్ళా, నువ్వు రమ్మంటేనేమో రానంటున్నావుగా.
ఏమో చూద్దాం.
సరే. బాబు అనుకున్నా ఏ సతాయించిండా?
ఏం సతాయించలే నాన్న అనుకో ఎట్టిడు
ఏం లేదు, ఇగో నీకు పాట పాడినాం అనుకో దెబ్బకి నిద్రపోతాడు వాడు, అంతే. ఆయనకి పాట పాడాలి ఒకటే, పాట పాడినామంటే మంచిగా నిద్రపోతాడు.
అయిపోయింది.
కొని నేను ఒక్కదాన్ని ఉన్నా అని చెప్పేసి నేను కూడా వచ్చేసిన.
ఏంది ఆగుతలేడా ఈడు?
ఆగుతలేడు అస్సలు, ఏడుస్తూనే ఉండు.
అవునా?
ఇంట్లో పోతుండు, వంట రూమ్ లో పోతుండు.
ఈ ఇంట్లో పోతుండు, ఆ ఇంట్లో పోతుండు,
ఆ ఎట్లా చెప్తున్నావు
కనిపిస్తలేరు
గేట్ కాడికి వస్తుండు.
అని అంటుంది చూడు, ఎట్లా చూస్తుండవు.
ఆ, ఆ,
మళ్ళీ చెప్తుంది కదా మళ్ళీ ఆడిపోయి నీకు అయితలే కానీ నిన్ను
ఆ, అంతలేడు.
ఏడిపించిందారా నిన్ను?
ఈ మమ్మీ వాళ్ళకి
క్రియాంశ ఏడిపించిందారా అత్త? గ్రేప్స్ తెచ్చిరా పాప, మళ్ళీ పొయ్యి సగం మండతలేదు, మస్తు ఇబ్బంది అవుతుంది ఆడ.
వాటర్లే. అయ్యో గాలి వస్తుందో ఏమో.
గాలి కాదు కానీ ఆడ అంత డిస్టర్బెన్స్. మళ్ళీ టిఫిన్ చేయలే పొద్దు నుంచి వీళ్ళు.
అవునా, మరి ఆకలి అవుతుందో.
ఓకే ఓకే, ఇక ఇదేమో నీళ్ళు కడతా ఉన్నా నేను. బాబాయ్ ఆరా నేను?
పాప ఇది తమ్ముడు చేపించుకోండి.
ఏమైందిరా? ఏడు కనిపిస్తూనే లేడాడ చూడు. ఏడున్నాడు రా, లేనే లేడు. ఓ కనిపిస్తుంది, రైట్ రైట్, కనిపించింది. పోతుని పోని. వాహ్, గిట్లా కాయాలి మొత్తం, మొత్తం తోట గిట్లా కాయాలి.
ఈ రాళ్ళ అన్ని రాలిపోతున్నాయి ఎందుకు?
రాలిపోతే మరి ఉండయి, అన్నీ ఉంటాయి. చెట్టుకి కాసిన ప్రతి ఒక్కటి ఉంటుందా?
ఆ, అది అగో ఆ చెట్టు కాడ రాలినాయి.
చెట్టుకి కాసిన ప్రతి ఒక్కటి ఉంటే అట్లా ఇక రైతు.
ఆగాడు.
అమ్మా
ఈ పాట వచ్చింది.
పెట్టుకో. ఏమైనా ఏమైనా అయ్యో అక్కడ కింది వరకు వారిందేమో చూసి ఒకసారి కట్ చేయాలి.
ఉమ్. నువ్వు ఇక్కడ చేసి నేను ఇక్కడ ఇక్కడ
ఉంటాడా? వస్తాడా? పోనా తాత ఊరా.
ఏయ్ ఇక్కడ రారా. ఏయ్ అగో ఎట్లా ఎక్కుతుండు ఆడ మీదకి ఎక్కుతుండు. ఇక్కడ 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 ఇక్కడ
నేను నీళ్ళు కడతా నాన్న, నీళ్ళు కడతా, సరేనా? పో బేటా, సరేనా?
అవో పువ్వు. ఆ.
అగో ఫ్లవర్ చూడు నాన్న, కింద పడుతుంది ఫ్లవర్, చూసుకోపో.
రెడీ అవుతున్నాయి.
అయిపోయింది.
ఏం లగేజ్ మళ్ళా?
అయిపోయింది క్లోజ్. అరే నేను పర్ఫ్యూమ్ కొట్టుకోలే.
పిల్లలకి కంపల్సరీ ఉండాలి,
ఈ పర్ఫ్యూమ్ ఎందుకు నాకు ఈ ఎండకు?
అరే స్మెల్
బుడనియా
పిల్లలకి ఇద్దరికి.
స్మెల్ అసలే మన దాంట్లో చాలా అది లేదు, ఏసీ లేదు.
చెమట ఏసీ లేదు మరి, అలాంటప్పుడు స్మెల్.
ఆ స్మెల్, చెమటా స్మెల్ ఇంకా ఘోరం అంటే ఘోరం.
ఇగో మాట్లాడుతున్నారా?
ఏ నాని మాట్లాడుతున్నా. ఏం మాట్లాడుతున్నావు?
బొట్టేది ఎందుకో చెప్పు.
బటన్ పెట్టుకోలే? చెమటలు వస్తాయా అన్నా?
ఇంకేమైనా చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
ఇంకా హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
అందరు బాగురు అడుగు. లైక్ చేయమని చెప్పు వీడియోని, తొందరగా లైక్ చేయమని ఇట్లా.
అంతే, అంతకంటే ఎక్కువ మాట్లాడు. ఏ నీకు
వెనక కొడితే ఏం సప్న దొంగ లెక్క.
అది స్ప్రే పని చేస్తుందా లేదా?
కొత్తది ఎందుకు పని చేయాలి ఇప్పుడే చెప్పినావు.
చీ స్మెల్ వచ్చి పడవుతుంది. అరే నానిగా నీ డ్రెస్ బాగుందిరా.
అబ్బాయి
వా, ఎక్కడ డ్రెస్ ఇది?
దాని కింద
సర్ప్రైజ్ బస్.
సబ్స్క్రైబర్స్ ఇచ్చిరా? అమ్మ అది రాదు. ఓకే డన్ అన్న, బాగుంది.
పీట కింద డైపర్ ఉంది, దాని మీదనే
ఆ పేరు ఏంటంటే
జ్యోతి జాగ్రత్త.
స్టూల్ పెట్టింది. ఆ జాగ్రత్తగాని.
ఎవరు డైపర్ మీద కింద కిందనా?
ఉప్పల్ ఉప్పల్. అరే ఉప్పల్ నుంచి మస్తు మంది ఉన్నారు నిజంగా.
కింద ఏం కాలే.
బోడు ఉప్పల్, ఉప్పల్ అక్కడ సైడు ఇంకేంది అది. అరే మాట్లాడుతుంటే ఏందిరా నువ్వు, ఇంకేమైనా చెప్పాలంటే చెప్పు నువ్వు.
ఆడు ఆడు మాట్లాడుతున్నావు.
మస్తు చాలా మంది బోడుప్పల్, ఉప్పల్ అటు సైడు, మేడిపల్లి సైడు, ఘట్కేసర్ సైడు
బాబు ఒక గ్లాస్ పెట్టినావా?
మనం
చాలా మంది సబ్స్క్రైబర్లు.
మళ్ళీ హైదరాబాద్ పోతే మస్తు టూర్ అవుతుంది కానీ మళ్ళీ ఏ సమ్మర్ తిరగద్దు నాకు అనిపించింది అది ఒకటే.
కారు కొన్నాక తిరుగుదాం.
ఇవ- అయినా ఇది తిరగద్దు సమ్మర్లో అయితే అసలే తిరగద్దు.
ఏ మనోళ్ళ దగ్గరికి ఎరా పోయేది?
కరెక్టే కానీ పిల్లలు ఉన్నారు కానీ ఆ హీట్కి తట్టుకోలేకపోతున్నారు వాళ్ళు.
అవును
నాకే ఎండ దెబ్బ తగిలినట్టు ఉంది, నాకు బాడీ లో ఫీవర్ అవుతుంది మొత్తం.
అట్లా చేస్తాడు అన్నట్టు.
<laughs> నేనా?
సో మనకి ఇప్పుడు ఏం చదువు
ఏమైతుంది?
ఇది వేయాలట.
ప్యాంట్ వేస్తున్నా?
పైసలు ఇస్తున్నామో అనుకుంటున్నాను నేను.
ఏయ్ బాగుంది అది.
పైసలు ఇప్పుడు ఎందుకన్నా పైసలు? జ్యోతి మేము
ఎప్పుడు
బయటికి పోతున్నాం కదా.
బయటకు పోతున్నాం, ఇయ్యవా జ్యోతి? అమ్మ ఉంటే మాకు ఇవాటి బిడ్డ అని చెప్పిస్తుంది, మరి నువ్వు ఇవ్వ జ్యోతి.
యాభై రూపాయలు ఉన్నా ఇస్తుంది మాకు, పది రూపాయలు ఉన్నా ఇస్తుంది.
పది రూపాయలు అన్నీ ఇస్తుంది.
మంచిగా పోయిరారు బిడ్డ అంటది.
సరే సరే ఇస్తే. ఏంటి ఐదు రూపాయల?
నే-
మనిషికి రూపాయి రూపాయ.
ఎంత ఇస్తుంది?
ఇచ్చిన లేదా?
పట్టుకో.
మెల్ల మెల్ల మెల్ల.
ఏం జ్యోతి ఇప్పుడు ఏం జ్యోతి పైసలు ఇప్పుడు వెళ్ళినా? ఇంతసేపు లేను లేనను, ఇంతసేపు లేను లేవు అన్నావు కదా అది.
ఏడా వస్తొస్తా బ్లౌజ్ తీసుకొస్తావేమని. ఇంకో రెండు వందల డెబ్బై రూపాయలు.
అది మా అమ్మకు మా అమ్మ ఇస్తుండే.
వదినల్లా వదినే
ఇక ఇవన్నిటి గురించి ఏం చెప్పొద్దు, మా అమ్మ ఇచ్చింది అనుకుంటాం అంతే. మనిషి ఒక యాభై రూపాయలు.
వదినల్లా వదినే బ్లౌజులు ఇస్తుంది.
Right bye bye. అరే నీకేమైనా చెప్పిందారా? ఏం చెప్పలేదా? ఏమి ఇల్లే నువ్వు కూడా.
చెప్పలే బావ, మర్చిపోయినా నేను కూడా.
రైట్ అంతే, ఏమి ఇల్లే ఏమి ఇల్లే, జాగ్రత్త పప్పాజీ. రైట్ సరే బాయ్.
బాయ్ బాయ్ వదిలే బాయ్.
డెబ్బై రూపాయలు. మీ అమ్మకి ఇమ్మని చెప్పు.
బాటిల్ పెట్టుకురారా?
రెండు పెట్టినాం కదా.
ఫోన్ చేసి మీ అమ్మకి ఇమ్మని చెప్పు. వస్తొస్తా ఆ రెండు వందల డెబ్బై రూపాయలు ఇచ్చి తీసుకొని రాదు రెండు బ్లౌజులు.
అంటే ఇప్పుడు మనకి ఇయ్యాల పైసలు అవి? అంటే మాకు ఇయ్యాల జ్యోతి నువ్వు?
మీ దగ్గర పైసలు లేక నాన్న?
చే మా దగ్గర ఎక్కడ జ్యోతి, మీ మా దగ్గర ఉంటే మేము
ఓ
ఏమైందని అన్న మీరే నాకు ఇవ్వాలో తెలుసా ఇంకా.
మీ ఇల్లే కొనుక్కుంటూ కట్టుకుంటున్నావు. ఏ పోంతి జ్యోతిగా.
సరే, అంటే అర్థమైంది వాళ్ళ పైసలు లేవని.
ఇప్పుడు తెలిసిందిగా.
అందుకే నేను ఇచ్చినగా ఇప్పుడు.
రైట్ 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 బాయ్
సరే రైట్.
మరి ఎండ బాగా కొడుతుంది, జాగ్రత్త.
దా బాయ్ నాని అన్నా. నాన్న పంప పంప దా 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 దా
నడు నడు.
చెప్పు,
దా.
ఆమె ముఖం కథం చేంజ్.
ముక్కు మీద కుంకుమ ఉంది పెట్టుకో.
ఏందంట
నువ్వు పోతున్నావా ఏంది అంటుంది.
నీళ్ళు తాగిన వారా నీవు ఏందిరా?
పెట్టలేనికి కార్లో పెట్ట.
రాయ్ రాయిలో క్రియాంచమ్మలో బంగారు పండులో ఎండిల పండులో బజ్జల పండులో అట్టి పండులో అంగురు పండులో నాడు బావా పా పోదాం పా బావా.
నాడు బావా ఎల్లనే వెళ్ళలే, మనం అయితే ఇంట్లోకి వెళ్తే
జ్యోతి జాగ్రత్త. అంటే ఇటు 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 ఇటువా కారు ఇటే ఉంది, ఇటే పంపండి.
బాయ్
మళ్ళా రిటర్న్ ఎందుకు?
బాయ్ సరేనా?
బాయ్ జ్యోతి జాగ్రత్త సరేనా?
తిను, టాబ్లెట్లు వేసుకో.
జాగ్రత్త ఉండు. ఏమైంది? గేట్ వేస్తుందా? లేవు మిషన్ మీద స్పెట్స్ ఉంటారు తీసుకురా పడతామని. ఇక్కడ నువ్వు ఫారెన్ పోయినట్టు అనిపిస్తుందిరా నాకైతే.
ఆ బిల్డింగ్ రా ఇంకా అగ్గి పెట్టాలా?
అగ్గిపెట్ట లెక్కనే ఉన్నాయా? ఏదో ఫారెన్ బిల్డింగ్లలో ఉన్నట్టుంది పరిస్థితి.
మరి ఘోరంగా నా అంత హైట్ ఎట్లా కడుతున్నావు చూసారు?
ఈ కట్టనీకే నాకు తెలిసి ఐదారు సంవత్సరాలు పడుతుంది అనుకుంటా.
ఈజీగా
ఏ ఐదారు సంవత్సరాలు పడుతుందిరా? జస్ట్ టూ త్రీ ఇయర్స్లో కంప్లీట్ చేస్తుండొచ్చు.
అన్న పడుతుంది అన్న. మా ఆఫీస్లో ఐదు ఫ్లోర్లు కట్టినాక టూ ఇయర్స్ పట్టింది.
టూ ఇయర్సా?
ఐదు ఫ్లోర్లు అవి ఎన్ని తక్కువ ఉన్నాయి? తక్కువనే అది లెక్క పెట్టు. ఒక ముప్పై మూడు ముప్పై నలభై దాకా ఉంటాయి అవి.
జయభేరి బాబా క్యా హై రే భాయ్. గచ్చిబౌలి కొండాపూర్ హైటెక్స్.
I think మనం వచ్చింది అనుకుంటా.
ఏడా మనం దిగేది?
ఇంకొక సిక్స్ కిలోమీటర్స్. నిజంగా ఏదో బయట పోయినట్టే ఉంది ఆ పరిస్థితి అయితే.
చూడవా?
రాజపుష్ప, వామ్మో సప్న, ఇలాంటి బిల్డింగ్లలో ఉండాలిరా.
అలాంటి బిల్డింగ్లలో మొత్తం మీద ఉండాలి బావా.
ఆ, మొత్తం మీదేనా?
షాపులు ఉండాలి పైన.
తమ్ముడికి ఇష్టం అట్లా.
ఫుల్ విండోస్ ఓపెన్ చేసుకొని ఉండాలి.
తమ్ముడికి అట్లుంటే మస్తు ఇష్టం.
Wow wow, my home Avatar Rajapushpa.
కడతనే ఉన్నారు అవి మొత్తం అయిపోలే.
ఇంకా అయిపోలే, ఇంకా ఓ ఇలాంటి బిల్డింగ్ మస్తుగా ఉంటాయి. లిఫ్టా? నడవనీకి ఏమైనా బద్ధకం? ఎంతసేపు కూర్చుంది కదా.
ఒకసారి కాలు
ఫస్ట్ ఫ్లోర్ వచ్చిరా, పిలుస్తుంది.
వీలేరా స్వప్న?
నిజంగా స్వప్న అందుకే నెత్తి కొట్టుకుంటది.
ఎందుకు?
ఏం కదండి.
హాయ్.
మా ఇల్లు చిన్నది. హాయ్.
చిన్నగా ఏం లేదు, మస్తు ఉంది, బాగుంది.
ఆ, చిన్నదే మరి, మా ఇల్లు పెద్దది ఏం కాదు.
దా నాని.
రండి, కూర్చోవచ్చా?
కూర్చోవచ్చు అంటారు. రండి అమ్మా. నాని పాప కూర్చోండి అన్న పాప.
కూర్చో స్వప్న.
కూర్చోండి. ఈడ ఏసీ కూర్చో, ఏసీలో కూర్చోండి.
వద్దులే, ఫ్యాన్ సరిపోతుంది.
ఏడుంది?
కొంచెం.
ఏసీ ఏసీ పన్నా ఏసీ
రూమ్ మాత్రం చాలా బాగుందండి మీరు.
రూమ్ మటుకు చాలా బాగుంది.
క్రియాంశములో రాయి రాయిలో బంగారు పండులో.
ఎట్లా చూస్తున్నారు చూడు.
ఎక్కడికి వచ్చినవరా?
కొత్త కొత్తగా అయినా కొత్త కొత్తగా అయ్యారు.
ఓ ఉండవా?
ఆమెనే ఉంటుంది. ఏసీ ఏసీ దశ.
Cool cool cool.
Sixteen పెట్టు, సిక్స్టీన్ పెడితే రూమ్ తొందరగా వేసి కాసేపు ఏసీలో కూల్ అవ్వండి, కూర్చోండి.
మొత్తం చీకటి అయిపోతుంది ఇట్లా వేస్తే. చీకటి అయిపోదా?
లైట్ వేసాము.
వావ్, లైటింగ్ కూడా బాగుంది.
సిక్స్టీన్ పెట్టమా?
ఫ్యాన్ కూడా
కూర్చోతున్నారా?
అదే సిక్స్టీన్ వేస్తే సూపర్ అవుతుంది.
చల్లగా కావాలి ముందు కదా.
కూర్చోండి. బయట డోర్ పెట్ట.
పెట్టేసి వచ్చిన.
సెక్యూరిటీ రానిచ్చిరా?
రానిచ్చారు, ఏమనలే. చెప్పిన కదా వన్ జీరో త్రీ అన్న.
వన్ జీరో త్రీ మేడం ఎవరు ఏమన్నారు రాణిస్తారు కదా నాన్న?
నా దగ్గరికి రావట్లేదు క్రియాంశ.
ఏ పోనానా, ఏ పోరా.
రావా నాన్న క్రియాంశ్ బాబు?
కానీ దగ్గర ఉంది అనుకున్నాం, వన్ అవర్ అనుకున్నాం, కానీ నైంటీ ఎయిట్ కిలోమీటర్స్.
ఎట్లా వచ్చినావు?
ఓరా ఇక్కడ నుంచి వస్తే ఇక నాలుగు అవుతుండే మేము వచ్చేసరికి.
ఓఆర్ఆర్ ట్రాఫిక్
ట్రాఫిక్ ఘోరమైన ట్రాఫిక్,
ట్రాఫిక్ ఉండదు శేఖర్, ఇప్పుడు రంజాన్ సీజన్ లో ఉండదు, ఇప్పుడు ఆఫ్టర్నూన్ టైం
కానీ సిగ్నల్స్ అయితే ఉంటాయి కదా, మాకు ఏసీ లేదు,
సిగ్నల్స్ ఉంటాయి కదా.
సిగ్నల్స్ లేవు. ఇంకా నీకు సిగ్నల్ ఎక్కడ తగులుతుంది?
మినిమం ఉంటుంది.
ఎందుకుండవు? సికింద్రాబాద్ నుంచి బేగంపేట నుంచి
బేగంపేట, బేగంపేట నుంచి సికింద్రాబాద్, సికింద్రాబాద్ నుంచి నువ్వు ఎడికెడికి ట్యాంక్ బండ్ ఎక్కుతావు. ట్యాంక్ బండ్ ఎక్కినావు అంటే నువ్వు ఎడ నాలుగు చౌరస్ కన్నా దిగుతుంది. ఇంక నీకు ఇంకేడా సిగ్నల్స్ తగులుతుంది?
ఎంత ఈజీ అయిపోయింది చూడు, ఎంత ఈజీ అయిపోయింది మా మమ్మీ.
బయట
అబ్బా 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 కథం అయిపోయింది, వచ్చేసినాం ఇంట్లో ఉన్నాం.
మా
మమ్మీ చెప్పింది దానికి డైరెక్ట్ వచ్చి ఇంట్లో ఉన్నాం, అయిపోయింది.
రెండే సిగ్నల్ తగులుతాయి అసలు, ఎక్కువ తగలని తగలే. ఇంకా మీకు ఓఆర్ఆర్ మీదకైనా అవి తగులుతాయి టోల్ గేట్లు.
టోల్ గేట్లు ఎట్లయితే తగులుతాయి, కానీ ఫ్రెష్ రూట్ కదా.
నేను ఒకటి ఎమ్మెల్యే స్టిక్కర్ ఇస్తాను మీకు, మీ కార్కి వేసుకోండి.
ఆ కార్కా ఆ కార్కా వామ్మో
ఏ కార్ కార్ ఏదైతే అది కారు కదా,
వామ్మో, దాంట్లో కూర్చున్నందుకే ఇట్లున్నాయి ఫేస్లు అన్నీ.
కూర్చో స్వప్న,
ఏం కాదు, ఇంతసేపు కూర్చొని కూర్చొని వచ్చినాం, కొద్దిసేపు నిల్చుందామని.
పైన కూర్చోనా? ఏం కాదు,
అట్లేం లేదు, కూర్చుంటా, పైనే కూర్చుంటా కానీ
పైన కూర్చో. ఆయన ఎత్తుకొని ఆయన ఎవరి దగ్గరకు వస్తలేడు,
ప్రియాంశమ్మ కొద్దిసేపు కొద్దిసేపు అయితే ఫ్రీ అయిపోతాడు ఆయన కూడా.
ఫ్రీ అయిపోతాడు కొంచెం.
కొంచెం రిలాక్స్ కావాలా
కూర్చోట కూర్చోట ఇట్లా కూర్చో, ఇట్లా కూర్చో.
క్రియాంశ్ బాబు
అట్లా.
ఈయనకి ఉట్టి అన్నం ఉట్టి తెల్లన్నమే తింటాడు కదా ఆయన.
క్రియాచా?
నేను అప్పుడే చెప్పిన కొంచెం రైస్ చిన్న కుక్కర్లో పెట్టేసి ఆయన మరి.
అంటే రైస్ నిజంగానే ప్రిపేర్ చేసిరా?
మరి ఏం చేయాలి? ఉపాసం ఉంచాలా? మీ ఇంటికి వస్తే ఉపాసమే పంపిస్తారా మమ్మల్ని?
మేమైతే ఎవరికి కనీసం నీళ్ళని ఇస్తాం.
ఆగడు చూసినావా ఏమన్నాడు? నేను చికెన్ బిర్యానీ హైదరాబాద్ బిర్యానీ తెప్పియాలంటే రోజు తింటాం కదా అన్నాడు. చేపల పులుసు అన్న, కడుపు ఎట్టట్టే ఉందమ్మా మాకేమొద్దు అన్నాడు. నేను రాత్రి అడిగిన ఆల్రెడీ, పొద్దున ఏమన్నాడు బగారన్నం నాటుకోడి వండుతా అన్న, సరే అన్నాడు. మీరు ట్వెల్వ్ థర్టీకి వస్తుంటే నేను వన్కి స్టార్ట్ చేసిన వంట.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది? ఇక్కడ వాచ్ ఏది?
టైం టూ టూ ట్వంటీ అవుతుంది.
కూర పని చెప్పమ్మా.
Time two twenty.
చాలా ఘోరంగా అయింది టైం.
నడు పొద్దున వచ్చిర్రు, పొద్దున వెళ్ళిర్రు మీరు.
ఇంకా నయ్యం ఓవరాల్ మీకు అసలు ఇట్లా వచ్చినాం కానీ
పొద్దునేం కాదు, just one and half hour అవుతుంది అంతే. వెళ్ళి వన్ and half అవర్లో వచ్చేసినాం.
వన్ అండ్ హాఫ్ అవర్ మాకు పొద్దున చెప్పిండు, నైట్ కూడా చెప్పలే ఇట్లా పోతున్నా.
నైట్ పడుకురు
నైట్ ఎన్ని గంటలకు డిసైడ్ అయినాం?
నై నైట్ నైన్ ఫార్టీకి అమ్మా.
నైన్ ఫైవ్ దాకా ఉంటారు వాళ్ళు, ఎయిట్ థర్టీకే వండుకుంటారు వాళ్ళు.
వాళ్ళు నైట్గా పడుకురు వాళ్ళు.
శేఖర్ కూడా చెప్పలేడా మీకు?
మాకు ఎవ్వరికి చెప్పలే.
మేమిద్దరమే
శేఖర్ నేను పైన మాట్లాడుకుంటా కూర్చున్నాం.
పొద్దున ఈరోజు పోచమ్మ చేతి వంటల వీడియో తీస్తుంటే అప్పుడు అన్నాడు, ఇక్కడ దబ్బున అయిపోగానే అడిగి పోవాలి అక్క వాళ్ళ ఇంటికి అని చెప్పేసి మాకు పొద్దున చెప్పిండు.
ఇంకా అట్లా చేస్తారు.
మా ఏమున్నా సడన్ సర్ప్రైజ్లు ఉంటాయి కొద్దిగా.
ఇదైతే మరీ సర్ప్రైజ్.
మీరు మొన్న ఏమన్నారు, అన్న వస్తలేడు బిస్కెట్ వేసాడు అని అన్నారా? నేను దానికోసం కూడా మరీ మరీ అడిగి అడిగి వంట ప్రోగ్రామ్ చేసిన. మీరు వస్తున్నారా వస్తలేరు కన్ఫర్మ్గా చెప్పు కన్ఫర్మ్గా చెప్పు అని చెప్పి ఎన్నిసార్లు ఫోన్ చేసిన నేను.
మేము మేము ఫామ్ హౌస్లో ఉన్నాం, మీరేం ఫోన్ చేస్తారు?
నేను అన్న కూడా ఇవాళ ఎందుకు సండే రోజు పట్టుకోవచ్చు కదా అని కూడా అన్నా నేను.
మేము షూటింగ్లో ఉంటే ఏ ఫోన్ అయినా
పొద్దున్నే రెండింటికి ఈవినింగ్ వరకు ఉండేసి వెళ్ళిపోదాం, మీటింగ్ ఉందని చెప్తుంది.
సండే నాకు మళ్ళీ మీటింగ్ ఉంది, అవన్నీ
నిజమే నిజమే.
నేను మజనా ఏమన్నా తెప్పి పెట్ట.
ఇప్పుడు ఏమవుతుంది, కొద్దిసేపు ఆగు, ఇప్పుడే ఎండల నుంచి వచ్చినాం.
కాసేపు కొద్దిగా కూర్చుంటాం.
కూల్ వాటర్ తీసుకురా పో.
కూల్ వాటర్ కూడా వద్దు, ఎండల
ఎందుకు
మేము ఫ్రిడ్జ్లో ఇవి ఏం తాగా, మేము కుండలే తాగుతాం.
నుంచి వచ్చినాం. అవునా? అయితే ఓకే, అయితే ఓకే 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 ఓకే.
మేము ఫ్రిడ్జ్ పెట్టాం, మేము మేము కుండ ఏం పెట్టుకోము.
కుండ పెట్టుకోము, కుండ పెట్టుకోము.
దా
పోరా పోరా
దా, నేనేమన్నా నేను దా దా.
అక్కరా,
పాపం వాళ్ళంతా కష్టపడి.
కొత్త కొత్తగా అనిపిస్తున్నారా?
కొత్త కొత్తగా
పోవా?
మళ్ళీ
కానీ ఇల్లు మాత్రం సూపర్ నచ్చింది నాకు.
బాగుంది.
మాకు ఇట్లాంటి ఇంట్లో ఉండాలని మాకు ఎంతో అదృష్టం.
మాకు ఇలాంటి ఇల్లు దొరికితే బాగుండు.
మరి ఇచ్చేసాం.
అదేదో బాటిల్ ఇస్తున్నట్టు ఇస్తున్నావు నువ్వు అయితే నాకు.
మట్టి బాటిలే కదా మరి అది.
దీనికి హోల్ అంత లేదా? ఇది డైరెక్ట్
డైరెక్ట్.
డైరెక్ట్ తాగేసారు.
బాగుంది. ఈ ఈ పద్ధతి మాత్రం మస్తు నచ్చింది నాకు.
చిన్న గ్లాస్ ఎప్పుడు నన్ను తమ్ముడికి వాటర్ తగ్గు. వాళ్ళ పిల్లలు వాడికి నైన్ మంత్స్ వాడు వచ్చినా కూడా ఇట్లా వదిలేస్తాడు.
దానా ఇదా ఇదా ఇట్రా. ఆడుకుంటున్నాడు మంచిగా.
ఇరుకుటాం ఇరుకుటాం అంటే కష్టం.
భయపడుతుండా?
ఏలే ఆడుకుంటున్నాడు.
ఇరకటం ఇరకటం ఉంటే నాకే ముందే షైన్ పడుతుంది.
కానీ ఉన్న కాడికైతే ఫ్రీడమ్ ఉండాలి.
అట్లనే ఉండాలి, ఇరికి ఇరికి ఉండదు.
ఇది డబుల్ బెడ్రూమా సింగిలా?
త్రిబుల్ బెడ్రూమ్ చూడుపో,
ఇదొకటి
ఇది ఒకటి అదొకటి రెండేగా స్టార్టింగ్లో ఒకటి.
ఆడ వచ్చే ఎంట్రీలోనే ఒకటి ఉంది.
ఆహా, త్రిబుల్ బెడ్రూమ్ అయితే.
Triple bedroom
triple bedroom.
చూపించచ్చుగా ఇల్లంతా, ఏం కాదుగా.
అంటే లేదు పర్మిషన్ అడగాలి, ఎందుకంటే మాకు ఇలాంటి
అట్లా ఏము అట్లాంటి కొటేషన్స్ నేను పెట్టించుకున్నామ్మా. ఈ చూపించడానికి చూపించడానికి అస్సలు పెట్టించుకోండి. ఏదైనా ఫ్రీడమ్ వదిలేస్తాం అంతే మనం.
చూద్దామా రండి.
చూపండి.
నువ్వు కూడా
కూడా మాకు కూడా ధైర్యం ఉంటుంది.
ఇదేమో మా మా పాప బెడ్రూమ్, ఇది
ఇది ఎవరు బెడ్రూమ్?
ఇది వాష్రూమ్.
అది వాష్రూమ్, అది ఇది మా పాప బెడ్రూమ్.
వాష్రూమ్ అది పాప బెడ్రూమా?
దీంట్లోనే థ్రెడ్ మిల్లు
ఇది కొనుక్కొచ్చుకోవాలి మనం కూడా కొత్త బెడ్రూమ్.
చేసావా, వాకింగ్ చేసావా?
వద్దు వద్దు, ఇంటికాడ మేము బయట చేస్తున్నాం.
ఎందుకు ఇంటికాడ చేసాం కానా? ఆడుకుంటున్నావు ఆరేడా?
ఇది పాప బెడ్రూమ్.
క్రియాంశ్ లేడా? వస్తాడు, క్రియాంశ్ వస్తాడు, క్రియాంశ్ వస్తాడు. ఆడుకో, ఈయన నువ్వు సరేనా? బాయ్.
ఇంకా ఆర్చన్కి ఇంకా అవసరమే లేదు, ఇంత మంచిగా ఉన్నాక ఇంకా ఆర్చ అవసరం లేదు.
ఇట్లా చిన్న ఇగో ఈడ వరకు ఇట్లా ఇంత బాగుంది.
ఇది ఒక
ఏంది ఓపెన్ కిచెనే కానీ అది
అది కూడా ఒక బెడ్రూమా?
ఇదేం బెడ్రూమ్ తెలుసా?
స్టోరేజ్
స్టోరేజ్ ఏమా?
స్టోర్ రూమ్ అది.
అంటే ఎలా అయినా స్టోరేజ్ ఉండాలి కదా మనకు.
స్టోరింగ్ శేఖర్ బియ్యం బియ్యం సంచులు, గ్యాస్లో నూనె డబ్బాలు.
రైట్, బియ్యం చూసినావా?
ఇక ఇది డిష్ వాషర్ ఇంకా ఫిట్ చేయించలే, ఇంకొక ఏసీ ఫిట్ చేయించలేను.
ఆహా,
డిష్ వాషర్ కూడా.
ఆల్రెడీ
డిష్ వాషరే
Okay okay, done done done.
ఉండండి ఉండండి ఉండండి.
కనబడుతుందా? డిష్ వాషర్ ఇంకొక ఏసీ ఉంది, ఫిట్ చేయించలేను.
అది హాల్లో ఫిట్ చేయించండి.
హాల్లో ఫిట్ చేయించడానికే
అందరు వచ్చి బెడ్రూమ్లోకి రాలేరు కదా మాలేక ఫ్రీడమ్గా.
నేను ఎవరికైనా ఫ్రీడమ్ ఇస్తాను.
అని మరీ ఇట్లా రాలేరు కదా.
అట్లాంటిది ఏముంది, అందరూ నా వాళ్ళు.
రైట్, ఇదైతే బాగుంది.
వీళ్ళు వచ్చిర్రు, వీళ్ళకి బెడ్రూమ్లోకి పోవద్దు.
ఇది బాల్కనీ,
ఇది బాల్కనీ. అరే ఇక్కడ బాల్కనీ ఉందన్నా? ఇది balcony Wash area.
wash area. మోడీతోటి photo.
శ్రీశైలంలో
నేను అదే అనుకుంటున్నా,
మోడీతోనా? ఏ కాదు, సెట్టింగ్ కదా.
శ్రీశైలంలో సెట్ చేయించిన.
ఓకే,
మోడీ భక్తురాలు.
ఇటు బాల్కనీ.
ఇది బాల్కనీ, అది మా పూజ రూమ్.
బాగుంది అక్క.
గుట్టలోనే చుట్టుపక్కల అన్నీ.
అన్ని గుట్టలోనే.
చుట్టుపక్కల గుట్టలు ఉన్నా కానీ ఉండడానికి ఇల్లు సూపర్ మస్తు.
ఇది ఊర్లోకి వెళ్ళి వచ్చినాయా?
ఏ కాదు,
ఏడబెట్టినావు అసలు?
ఏ మిర్చియా?
ఏడికెళ్ళి వచ్చినాయా?
చేలకని కూడా అదేంటి మార్కెట్ కానీ కొనుక్కొచ్చిన
నేనేదే అంటున్నా, మార్కెట్లో.
మామిడి అరుగు, అది మామిడి అరుగు కానీ మామిడికాయలు అవి తెచ్చి నీకు. ఐదు కెమెరాలు ఉంటాయి
మొత్తం ఫుల్ సెక్యూరిటీ అనమాట.
దొంగలు ఎవరు వచ్చినా దొరికిపోతారు.
ఫుల్ అవో, అటొక సీసీ కెమెరా, ఇటొక సీసీ కెమెరా.
అగో ఈడొకటి ఉంది, ఈడొకటి ఉంది.
ఇంట్లో
వాళ్ళకనే రెండు.
మా ఇంట్లోనే ఆరు కెమెరాలు ఉంటాయి.
ఇంట్లోనే ఆరు కెమెరాలు అంట.
ఇంట్లోనే అంగో అక్కడ ఒకటి, మరి అక్కడ వచ్చారు ఎవరికి తెలియదు తెలుసా?
ఇంట్లో కూడా అయితే మనం వచ్చిన వాళ్ళు చూసే కిందికి వచ్చినట్టు.
లేదు, నాకు కిందికే నేను అప్రూవల్ ఇచ్చిన కదా నేను.
అవునా?
అంటే సెక్యూరిటీ వీళ్ళు అప్రూవల్ లేని ఎవరిని లోపలికి రానివ్వరు.
అవునవును.
కింద నాగేశ్వర ఉన్నాడు కదా, ఈశ్వరయ్య ఉన్నాడు కదా, ఆయన అప్రూవల్ ఇచ్చినాకనే మీరు వచ్చారు లోపలికి.
ఆహా.
ఓపెన్ చేస్తున్నా.
అంటే నిజంగా కరెక్టే మరి, ఇంత పెద్ద అపార్ట్మెంట్లోకి ఎవరు
మరి ఎవరు పడితే రాకుండా ఉండదు కదా.
మా ఫ్రిడ్జ్లో ఉన్నాయి,
నైస్.
ఇలాంటి ఇల్లు తీసుకున్నా కూడా అలానే ఉంటుంది.
కానీ పూజ రూమ్ సపరేట్ రాలేదా?
అట్లనే పెట్టించినానా?
ఇట్లనే పెట్టేసుకున్నావా?
ఇక మళ్ళీ కబోర్డ్లల్లా రూమ్ డోర్ ఎందుకని ఇట్లనే పెట్టించేసిన.
మల్లన్న స్వామి
ఓకే, జై కొమ్మడి మళ్ళా.
నాకు వచ్చేది కూడా మళ్ళీ పోషమ్మ.
సామాన్కి ఇట్లా ఉండాలి చూడు, నేను ఏడ పడతాడో పడేయకు.
అయ్యాను ఒకటి. ఇప్పుడు మనం వచ్చేదానికి
అసలు ఏమున్నాయి అని పెట్టనీకి?
ఏం లేదు, ఆంటీ వస్తుంది.
ఏముండవు కదా.
సామాన్ ఏం లేవు చూసినావు అసలు?
అరే రే, I think మన కోసం అనుకుంటుంది నాటుకోడి.
కిచెన్ సామాన్స్ చికెనా?
Early morning.
తొందరగానే అయిపోయింది మనకి
లేరా లేరా.
ఏ నడు నాన్న
Oh my God.
ఎందుకంటే మంచిగా ఉండదు నాకు. మీరు కారం ఎట్లా తింటారో ఎట్లా తింటారో నాకైతే తెలియదు, నేనైతే తక్కువనే
తిన్నాక చెప్పు.
అట్లేం లేదు, మీడియం.
ఇష్టం.
మరీ ఎక్కువ తినం, మరీ లైట్ తినము
మా లెక్కైతే సెట్ అయిపోతుంది.
అంతే.
ఇగో చేపల పులుసు,
మనం కూడా ఇలాంటి ఫ్రిడ్జ్ తీసుకోవాలి.
ఏ నాని లేరా, దూరం జరుగు.
మళ్ళీ చెప్పు.
మనం కూడా ఇలాంటి ఫ్రిడ్జ్ తీసుకోవాలి.
చేపల పులుసు చూపిస్తున్నా స్వప్న.
ఫ్రిడ్జ్ ఇలాంటి ఫ్రిడ్జ్ కావాలా? ఆహా.
చేపల పులుసు చూసుకోండి. కుండ పెరుగు,
చూడ్డానికి బాగుంది.
అప్పలు, కింద రొట్టెలు, ఇది చేపల పులుసు, అది బగారా రైస్.
చాలా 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 thank you.
మా కోసం ఇంత కష్టపడ్డావా?
ఇంత కష్టపడి మరి
కష్టం ఎందుకమ్మా, కష్టం ఏముండదు
అసలు నువ్వే మా ఇంటికి వస్తా అన్నావు, కానీ మరి ఏమైంది?
కదా. అందరు మీ ఇంటికి వస్తారు కదా, అందుకే మీరు నీటికి రావాలని.
రాలేకపోయినా.
మొన్న కూడా ఫోన్ చేశాను కానీ నేను వస్తా అని చెప్పేసి.
అందుకే నన్ను అందరు మీ ఇంటికి వస్తారు కదా, మీరు ఎవరింటికి వెళ్ళట్లేరు కదా.
రొట్టెలు నువ్వే చేసినావా?
నేనే చేసిన.
అది కొట్టచ్చా?
ఎందుకు నీకు రాదు? సంవత్సరానికి యాభై కిలోలు, అదే మూడు నెలలకి యాభై కిలోల జొన్న తింటాం మేము. రైస్ తక్కువ, రొట్టెలు ఎక్కువ.
సో ఫుడ్ మీద ఎక్కువ నాలెడ్జ్ పెట్టుకుంటారు, ఏది పడితే అది తినరు అన్నట్టు.
కా
ఆహా, ఓట్స్, నాన్ వెజ్ కూడా ఎక్కువ తినం.
చాలా జాగ్రత్త. నాన్ వెజ్ కూడా ఎక్కువ తినరు. ఓట్స్ అండ్ ఇవే ఇవే ఎక్కువ ఆరోగ్యానికి ఏవైతే మంచివో అవే ఎక్కువ తింటారు. అందుకని చెప్పి ఇలాంటి అపార్ట్మెంట్లో ఉన్నారు.
అట్లా నీకు దొడ్డుగా అని చెప్పు
అంటే అట్లా అంటే కొంతమందికి జనరల్గానే ఉంటారు వాళ్ళు, వాళ్ళు ఏం తినకున్నా కూడా లావ్ అయిపోతారు.
నాకు థైరాయిడ్ వచ్చింది. నేను స్వప్న లేకుండా నా పెళ్లి ఫోటో చూసినావు కదా, థైరాయిడ్ వచ్చింది, నేను దాని అలా అయినా.
అవును
అవునా? సైడ్ చాలా డేంజర్ చూసినావు.
డేంజర్ డేంజర్ అది.
వదిలేరు ఆయన, వదిలే కింద వదిలే మొత్తం.
కింద వేసేయరా, కింద వేసేయి.
వర్షిత్ వేసి
ఫ్యాన్ వేసేనా ఆడుకుంటాడు. ఫ్యాన్ ఆడుకుంటాడు.
హాల్లో కూర్చున్నాం ఒకసారి,
అగో అగో ఆమె చూడు, ఆమె ఏంది నువ్వు ఎవరి ఇంటికి వస్తాను
ఏం తీసుకొచ్చినావురా?
ఆడుకొని ఏమైతుంది, పిల్లల్ని ఆడుకుని ఫ్రీడమ్ గా.
హాల్లో కూర్చున్నాం దర్శిత్.
నిజంగా క్రియేట్స్ ఒరిజినల్ గా చూస్తే ఎట్లున్నాడు, వీడియోలో చూస్తే ఎట్లున్నాడు, ఇప్పుడు నిజంగా చూస్తే
అదే మరి, అందుకని వీడియోలో చూసి అందరూ క్రియాంశమ్మ
cute boy cute boy cute boy అంటారు. కానీ ఈడేం లేదు,
బక్క ఉంటాడు కదా.
బక్క వీడియోస్లలోనేమో లావుగా కనిపిస్తాడు.
అయితే మన ఇంత పెద్ద టీవీ పెట్టుకోవాలి, ఏడ పెడితే అంత పెద్ద టీవీ గోడ అవుతుంది.
రైట్ రైట్. మన గోడనే అంత ఉంటుంది. నాని బర్త్డే ఈరోజు. రైట్, వన్ వీక్ అవుతుంది.
నేను గిటంగా మా పాప మా పిల్లలకి అదే ఉయ్యాల కట్టిన, ఇద్దరు పిల్లలకి
ఏ ఏం పాట పాడుతున్నారు?
చీరేనా?
ఏ వారం వస్తుంది?
చీరనే.
ఈమెకు అలవాటు ఏం లేదు, ఇగో ఈయనకు అలవాటు ఉయ్యాల.
చీరనేనా? సైలెంట్ ఇంకా
అందులో వేస్తేనే పిల్లలు మంచిగా పండుకుంటారు. నాకు కింద ఊపుడు ఉయ్యాల ఉంటుంది భయం అవుతుంది నాకు.
మన ఏం పాట పాడతా ఉన్నావు? బొట్టులు పెడతారు, చిన్న పెడతారు చూసినావా?
అలాగే పడతారు పిల్లలు, ఒకరికి బ్యాలెన్స్ అయినా.
వీళ్ళు పెడతారని ఆడుకోవచ్చు.
ఏడుంది ఉయ్యాల? ఈడ
చాలా గ్రేట్.
అగో మీ ఇంట్లో ఉయ్యాలనేనా?
ఉయ్యాల లేదు. అవతల ఎవరు నాని?
నువ్వు ఎవరు బంగారం?
డాడీ బంగారం.
అది ఎవర్రా?
నీకు ఎవరు ఇష్టం? మమ్మీ అంటే ఇష్టమా, నేనంటే ఇష్టమా?
నువ్వే.
Very good.
Mummy దగ్గర ఉన్నప్పుడు మమ్మీ
పాటింగ్ పారిపోతుంది.
అన్నీ ఇప్పుడు అన్నీ చెప్తుంది. దాని తర్వాత ఇక్కడ పాట అన్నారు తెలియదు మనకు.
రాజకీయ నాయకులు లెక్క.
స్వప్న అన్ని అన్ని పెట్టుకుని నీకేమన్నా ఇంకేమన్నా అంతేనా?
అంతే.
మొన్న సామాన్ అన్న పైసలు.
సామాన్లు అమ్మిన పైసలు.
ఓ పక్క జరు నాన్న. చేపల కూర
నైట్ బట్టలు తీసుకుని రావాలంటే తీసుకుని రమ్మని చెప్పినా లేదా? నేను చెప్పినా చెప్పలేనా?
అక్క నిజంగా చెప్తున్నా, ఆయన పంపించినా పంపించకపోయినా ఈమెకు సమ్మర్ హాలిడేస్ రాగానే వచ్చి ఖచ్చితంగా అంట.
నేను నైట్ చెప్పినా చెప్పలేనా అడుగు. మండే వస్తుందని చెప్పలే.
నాకు నాకు చెప్పలేదు అక్క.
నువ్వు శేఖర్ రాకుంటే వాళ్ళిద్దరు గవర్నమెంట్ బస్కి వస్తారు, మీరు రేపని అంటే కూడా అని కూడా చెప్పిన నేను.
అట్లా అనలే. ఏమన్నాడు, ఈరోజు అక్క వాళ్ళ ఇంటికి పోవాలంటే ఇయ్యాలి ఎందుకు అని అంటే, కాదు రాత్రి మేమిద్దరం చేతులు కట్టుకున్నాము, మేమిద్దరం రాకుండా సరే అంటే మీరు ఇద్దరు పోరి అని అన్నాడు. మేమిద్దరం ఇట్లా పోతే మాకు రూట్ తెలియదు కదా అని నేను అన్నా.
ఏముంది కాదు, అదేమంటారు, ములుగు కాడ బస్ ఎక్కినాం అనుకో, సికింద్రాబాద్ స్టేషన్లోనే దిగుతీవి.
స్టేషన్లో దిగుతాం.
ఆడెక్కినామంటే మైదిపట్నం, మైదిపట్నం ఎక్కినా ఈయన దిగుతీవి.
మాకు అట్లని చెప్పలేడు.
మస్తు హుషారున్నావు అయ్యా నువ్వు.
ఇది సాల్టేనా?
భయం
ఇంకేమన్నా ఉన్నాయా?
ఇంకేం పెరుగు, సాల్ట్, చేపల పులుసు
ఎన్ని వేసుకొని తింటారు?
పెరుగులకి కర్రీ, ఇస్తారా ఉన్నాయి.
కొరమేలే.
చేపల పులుసు కర్రీ.
ఏమైంది?
మీరు కింద ఎందుకు కూర్చోరు?
మరి అడుగు సార్.
పైన కూర్చో.
అన్నం తినేటప్పుడు కింద కూర్చోకుండా పైన కూర్చోరు.
రా నాని పాప ఇక్కడ కూర్చున్నా పక్కన దా.
రండి. నేను వీడియో కాల్ కూడా తర్వాత తీసుకుంటా. తిన్నాక తిందా.
దా దా తిన్నాను. రా నాని పాప ఇక్కడ కూర్చుందా.
శేఖర్ కూర్చోరా. అనువాదం చేసుకున్నావా?
ఆ అక్క దగ్గర కూర్చుంది.
చేసుకున్నా.
గతం ఫ్రెండ్ అయిపోయిందా? క్లోజ్ అయిపోయిందా?
అయిపోయింది.
ఏం కదా నీకు తీసుకో.
ఆయన ఇంకా దాన్ని సప్పరిస్తాడా?
సపరిస్తాడు.
తీసుకో తీసుకో బాదా.
కారం ఏం లేదు,
కూర్చో.
చేయలే నాకు ఇచ్చేసి.
ఏంటి
ఏం తాగుతారు?
అరే ఏంటో
ఏమేమో నేను చెప్పు.
Coke, Thums Up,
Thums up కాదు అది, అది మాజా.
అది మజా అది అది మజా అది
చి Maaza, Coca Cola, Sprite. Thums Up ఉంది కానీ కొంచెం ఉంది.
థమ్స్అప్ వద్దు.
కొంచెం మజా అని బెటర్,
ఇంకేముంది? కోక్, కోక్ ఉంది కానీ వద్దు, మజా బెటర్.
మజా బెటర్.
ఆ మజా తీసుకురాపా.
ఇవి పట్టుకో.
దా నాని, రే వస్తున్నావా?
అరే ఏం చేస్తుర్రా?
ఆమెకి ఇట్లుంటే పుట్టు కూడా ఆడుతుంది.
ఎక్స్ట్రా సామాన్లు ఏమన్నా ఉన్నాయా?
లేవు
గొడ్డలి, గడపార, పార ఎడబెడతారు ఇవన్నీ
గవి ఎందుకంటే లేవు.
మేము అవేం వాడం, అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఉంటాయి అవి.
అమ్మమ్మల దగ్గర ఉంటాయా? ఇవన్నీ కొట్టేయాలంటే ఎట్లా మరి? అవసరం ఉండదా?
ఏం కొట్టు?
అవి కొట్టేయాలనుకుంటే, చెట్లు ఏమైనా కావాలనుకుంటే సెక్యూరిటీ కొడతారా?
కింద సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు కదా, సెక్యూరిటీ.
సెక్యూరిటీ.
అన్నీ సెక్యూరిటీ చేస్తారు.